తిరుగుతూనే ఉంటారు అరుంతే కోపడుక్ కనుకో త్వరగా ముసలి దానివైపోతావు మా తాత ఇలా తాత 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 కోప్ తాత ఇంకా ముసలాడు అయిపోతావ్ అలాగే ఇలా కూర్చో నాకు వయసు వచ్చి ముసలుండాయేనమ్మా కాబోచి కాదు లే తాత నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు సెవెంత్ లో మా టీచర్ చెప్పింది కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముర్తలు పడిపోతుందంట అంత కోపడతావు కాబట్టి నా చిన్నప్పటి నుంచి నువ్వు ముస్లాడ్లాగే ఉన్నా మొత్తానికి నీ పంత నెగ్గించుకున్నారే మాయ నొప్పించి టౌన్ లో కాలేజ్ జాయిన్ అయిపోయావు ఎప్పుడు ఊరికి రాని బస్సు నీ కోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేసండి మామూలుగా లేవే అయినా ఉన్న బరువులు చాలా అటే కొత్త బరువులు దేవుడేం చెప్పాడు మర్చిపోయిన ఫాదర్ అయ్య గారు ఫాదర్ అయ్య గారు లోకాల మీద పగట్టేసిన నువ్వు మూసుకోరా తాలింపు అందరూ ఓసారి బైబిల్ తీయండి ఓలీని ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు వెడరా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకూడ తిరుగుతావు అదే నుంచి కొండకిందే ప్రేమించేస్తారా బాబా పిల్లనే ఒరే ఓ పాలి చూసేసింది అనుకో అవును కదా తెలిసేస్తుంది అవునంటే చెప్పలేం కాదంటే మళ్ళీ చూడలేం అందుకే సో నీకుండ పేమెంట్ చెప్తున్నారా నువ్వు మేని ఉంది ఆ పిల్లంకల్ నువ్వు నీ అంకల్ని తిరిగి తెడ్డిపోతున్నాయి ఇక్కడ చ అదరే దాని పోబ్బా పాల ఏర్పాటిస్లో ఉన్నాడు ఆది కాండం మూడో అధ్యాయం ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి కొద్దిగా నిర్పడతాది భరించు అని చెప్పి వాడి పక్క చెమ్ముకుని విడిచి అవ్వన తయారు చేస్తాడు అది బైబుల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట ఆడపిల్ల కావాలంటే పక్కన పేరు కుట్టేసుకున్న మాట అలా చెప్పారా అదేటా మన ఊర్లో ఆ పక్కలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు అవునా అరే ఆ పక్కలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరి ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మటర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా టీగా అందురాకు పోయిందో అయ్యా పందారీ కోయిపోయినట్టుంది చూసుకోదయ్యా ఇంకో టీ తాను అవసరం లేదు కాని గుప్పడు పందార అందుకో నోరు తీ పనిపించింది అనుకో టీ తీ పనిపించదు ఏ సేనైన డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే సార్ ఏంటి ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంటే మరి రాయేంటండి నేనే రాయమన్నాను ఎత్తులో నీళ్ళని వదిలే శిల్పం అంటే ఎక్కడ పోతామండి మేము వేసుకెళ్ళి మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి ఫిషింగ్ యార్డ్ కట్టాన్ని ఒప్పుకోమండి రాయణం ఫిషింగ్ యార్డ్ అది నా అవసరం కాదు గౌరవం అయ్యా వాళ్ళ అయ్యా ఉన్నట్టుండి ఆ లిల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డుని పడిపోతారయ్యాయకులను ఎవరు చెప్పారా ఆరంపి అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గానీ చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళారా నా కంఠంలో ప్రాణం ఉండగా జరగను నూరుంది కదా అని పారేసుకుంటే నాలంటోడికి ఏదో ఒక రోజు దొరికెత్తదిరా అప్పుడొచ్చే మాటని కాదు అది పుట్టే సోటిన్నరికెత్తాడు ఏ నాయనం నీ గొంతులో భయం బతికినట్టుంది ధైర్యం ఆటోమేటిక్గా సచివేంటది మా అమ్మ చెప్తా ఉండేదత్తా వారసుని కలవకుండా మంచం ఎక్కేశావని మా హైకి నేమెత కోపమంట కదా నీకు పురిట్లోనే నడలేని చూపొచ్చిన నా కోసం మంచి కూతురును కన్నావత్తా పెరిగిపోయింది ఒక్కసారి ఏమైందత్త ఏమైంది చెప్పనా నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు నేను ముట్టుకుంటూనే ఉంటాను చూడండి నాన్న జనాభా వద్ద ముట్టుకుని మాట్లాడుతున్నాడు ఒక్కసారి కొట్టి చెప్పచ్చు కదా అదే లేదు మాయా పొరపాటు చేయాలి దానికి కూడా రాధాంతం చేస్తుంది ముందు ఆడపిల్లక పుట్టడం నా తప్ప అమ్మ ఆ చెనాన్ని ఎన్నిసార్లు కొట్టి భయం చెప్పమన్నా చెప్పరు పరువు పోతుందని అయినా నిన్నే పట్టించుకోలేదులే నన్ను పట్టించుకోవడానికి నువ్వెందుకమ్మా బాధపడతావు ఆని నీ మొగ్గుడు కొట్టకపోతే ఏమైంది రేపు నా మొగ్గుడు వచ్చాక కొట్టిస్తాలే కార్పస్ స్పాంజియోజం కార్పస్ పాంజియోయిజం ఈ బోర్డు మీద ఉన్నది మగాడి వివరణ మాత్రమే ఇదే నిర్వచనం కాదు రమ్య రమ్యాఫీ గెట చెప్పు ఏంటిది మగతనం మేడం మగతనం జువాలజీ మేడం ఫిలాసఫీ చెప్తుంది అని అనుకోకపోతే ఐ విల్ టెల్ యూ సంథింగ్ ప్రతి అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ప్రతి క్షణం ప్రేమని ఫీల్ అవ్వగలిగితే అది మగతనం అతని పక్కనుంటే చాలు ప్రపంచంలో ఇంక ఏం అవసరం లేదనుకుంటుంది చూడు అది మగతనం అది ఏదో ఒక మూల నుండే అవయవం కాదు అతని శరీర నిర్మాణ అణు అణువులోనూ ఉంటుంది అది చూడగలగాలి

వల్ల కోస ఊరుకుంటారేటి వల్ల కోసెత్తేనే మీదకి వచ్చేసామంటే ఊరే పీకెత్తే ఇంకొక మాట ఎక్కువ మాడితే ఒక్కొక్కడికి అద్దాలు పైపు చెప్తున్నాను మా ఊరికి భూతి రక్క మీకు భూతి అర్థం కాలేదేమో చూసావన్న పొగరు పొగరులో కాసరా పలకడం రాదు ఆడి పొగరేట్రా తీస్తే బయబడ్డ వెంట్రో నీ అబ్బా చూడు చూడు అక్కడ ఏదో కొడవ జరుగుతుంది వీడేంటే ఎంత కోపంగా ఉన్నాడు త్వరగా అయిపోతాడు దేవి ట్రాఫిక్ ఆగిపోయింది కదా నా బండి మీద పోదాందా దా ఎవర్నమ్ కదా రా నైల్దా రమ్మని చెప్తున్నాను కదా selo da vagu